వాగర్ధ వివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్ శర్మ. ప్రశ్నాచక్రం అంటే ఏమిటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రశ్నాచక్రం అంటే ఒక వ్యక్తి ఆ సమయంలో వేసినటువంటి ప్రశ్న, ఆ ప్రశ్న సమయంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా ఆ ప్రశ్న యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అని నిర్ణయం చేసేదే ప్రశ్నాచక్రము. మరి ప్రశ్నాచక్రానికి జన్మ జాతక చక్రానికి గల తేడా ఏమిటి అంటే, జన్మ జాతక చక్రము పూర్వజన్మలో చేసినటువంటి కర్మల ఫలితాలను నిర్ణయం చేసేదే జన్మ జాతక kundali. మరి ప్రశ్నాచక్రం అనగా ఈ జన్మలో చేసినటువంటి కర్మల ఫలితాలను నిర్ణయం చేసేది ప్రశ్నాచక్రము. జ్యోతిష్ శాస్త్రము పంచస్కంధాత్మకమైనటువంటి శాస్త్రము. దాంట్లో మొదటిది సిద్ధాంతము. సిద్ధాంతము ఖగోళ శాస్త్రం గురించి, గణితము, పంచాంగం గురించి తెలిపేటువంటిదే సిద్ధాంత భాగము. సంహిత కరువు కాటకాలు, ప్రకృతి, వాతావరణము, భూకంపాలు వీటి గురించి తెలిపేదే సంహితా భాగము. హోర వ్యక్తి యొక్క జాతక kundali వాటి యొక్క ఫలితాల గురించి తెలిపేదే హోరా భాగము. తర్వాత శకునము, కనిపించేటువంటి సంఘటనల ఆధారంగా తెలిపేటువంటిదే శకున భాగము. తర్వాత ప్రశ్న, ఆ వ్యక్తి యొక్క సమయం వేసినటువంటి ప్రశ్న సమయంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా సూక్ష్మంగా తెలిపేటువంటిదే ప్రశ్న భాగము. మరి ఈ ప్రశ్నా భాగం ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలను మనం పొందవచ్చు? ప్రశ్నాశాస్త్రంలో భాగంగా ఈరోజు మనము ఒక వస్తువు పోయినప్పుడు ఆ వస్తువు ఏ ప్రదేశంలో ఉన్నది, మరి ఆ వస్తువు ఎక్కడైనా పెట్టి మర్చిపోయారా, లేదా ఎవరైనా వ్యక్తి దొంగిలించాడా, ఒకవేళ దొంగిలిస్తే ఆ వ్యక్తి కుటుంబ సభ్యుడేనా లేకుంటే బయట నుంచి వచ్చిన వ్యక్తా, మరి ఆ దొంగ స్త్రీయా పురుషుడా, ఆ దొంగ వేసుకున్నటువంటి దుస్తుల యొక్క రంగులు, ఆ దొంగ యొక్క వయస్సు, ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రశ్నాచక్రం ద్వారా తెలుసుకోవచ్చును. ఆ వస్తువు మనకు లభిస్తుందా, లభించే యోగం ఉందా లేదా అనే విషయం కూడా ఈ ప్రశ్నాచక్రం ద్వారా తెలుసుకోవచ్చును. ఉదాహరణకు మనం ఒక జాతక kundali వేసి ఆ జాతక కుండలిలో కూడా ఆ వస్తువు లభించే యోగాలు, లభించని యోగాలు మరియు వాటికి సంబంధించినటువంటి కారకత్వాలు అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఉదాహరణ ప్రశ్నాచక్రం వేశాము. ఈ ప్రశ్నాచక్రంలో ఒక వ్యక్తి తన వస్తువు పోయిందని చెప్పేసి ప్రశ్న అడిగిన సమయానికి మనం ఒక కుండలిని వేసుకొని ఆ సమయంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను వీటిలో వేసి మనం ఆ వస్తువు యొక్క స్థితిని తెలుసుకోవచ్చును. మరి ఉదాహరణకు ఆ వ్యక్తి లగ్నము అంటే మేషం 1వ స్థానం. ఈ సమయంలో ప్రశ్న వేశాడనుకో, ఇది లగ్నము, ఆ వ్యక్తి అవుతాడు. ఈ 4వ స్థానము వస్తువు, ఆ పోయినటువంటి వస్తువు దాని యొక్క స్థితిని తెలుపుతుంది. ఆ తర్వాత 7వ స్థానము ఇది దొంగిలించినటువంటి వ్యక్తి యొక్క స్థితులను తెలుపుతుంది. అదేవిధంగా 10వ స్థానము పోలీస్, అంటే ఆ వస్తువు పోలీసు ద్వారా లభిస్తుందా లేదా అనే విషయము తెలుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఒక వస్తువును ఎక్కడో పెట్టి మర్చిపోతుంటాము. మరి ఆ విధంగా ఉన్నప్పుడు గ్రహస్థితి ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. ఉదాహరణకు లగ్నంలో చంద్రుడు ఉన్నా కానీ, లేకుంటే చతుర్థాధిపతి కూడా చంద్రుడే కాబట్టి ఈ చతుర్థాధిపతి లగ్నంలో ఉన్నా కానీ, చతుర్థాధిపతి దృష్టి లగ్నం పైన ఉన్నా కానీ ఆ వస్తువు ఎక్కడో పెట్టి మర్చిపోయినట్టుగా భావించుకోవాలి. అదేవిధంగా స్వక్షేత్రంలో అంటే ఉదాహరణకు శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహము లగ్నాన్ని వీక్షిస్తున్నప్పుడు ఆ వస్తువు ఎక్కడో పెట్టి మర్చిపోయినట్టుగా భావించుకోవాలి. అదేవిధంగా లగ్నం నుంచి సప్తంలో కానీ ఆ శుక్రుడు, శని కానీ కుజుడు కానీ వీక్షణ లగ్నంపై ఉన్నచో ఎక్కడైనా పెట్టి మర్చిపోయినట్టు భావించుకోవాలి. అదేవిధంగా ఆ లాభస్థానంలో కూడా ఈ 11వ స్థానంలో శని కానీ కుజుడు కానీ ఉన్నా ఆ వస్తువు ఎక్కడో పెట్టి మర్చిపోయినట్టుగా భావించుకోవాలి. ప్రశ్నాచక్రంలో చోరగ్రహము ఏ గ్రహం అవుతుంది, దాన్ని ఎలా గుర్తించాలనే విషయం తెలుసుకుందాము. లగ్నం నుంచి సప్తమ అధిపతిని చోరగ్రహం అంటారు. అదేవిధంగా కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రహము 1, 4, 7 ఈ 10 ఈ స్థానాల్లో ఉన్నటువంటి అధిపతులు లేదా లాభస్థానంలో 11వ స్థానంలో ఉన్నటువంటి అధిపతి చోరగ్రహం అవుతుంది. సహజంగా లగ్నం నుంచి సప్తమ భావాన్ని ప్రశ్నాచక్రంలో దొంగగా చోరగ్రహంగా భావిస్తారు. దొంగిలించినటువంటి వ్యక్తి ఎవరు, దొంగ ఎవరు అని తెలుసుకోవడం ఎలా? ప్రశ్నాచక్రంలో చర స్థిర ద్విస్వభావ, చర స్థిర ద్విస్వభావ, చర స్థిర ద్విస్వభావ, చర స్థిర ద్విస్వభావ, చర స్థిర ద్విస్వభావ. మరి ఆ సమయంలో లగ్నము చిరలగ్నమైతే కనుక ఎప్పుడూ అంటే బయటి వ్యక్తులు వస్తూ వెళ్ళేటువంటి వ్యక్తులను గా గుర్తించాలి. స్థిర లగ్నం అయితే కనుక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులే ఆ వస్తువును తీసినట్టుగా గమనించాలి. ద్విస్వభావ రాశులే కనుక లగ్నమైతే ఆ వ్యక్తి ఎప్పుడూ తరచుగా వస్తూ వెళ్ళే వ్యక్తిగా భావించాలి. ప్రశ్నాచక్రంలో రవి కానీ చంద్రుడి యొక్క దృష్టి లగ్నంపై ఉంటే కుటుంబ సభ్యులే దొంగలుగా భావించాలి. లేదా రవి కానీ చంద్రుడు కానీ ఏ ఒక్క గ్రహమైనా లగ్నాన్ని వీక్షిస్తుంటే ఆ పరిసరాల్లో ఉండేటువంటి వ్యక్తి దొంగగా భావించాలి. లగ్న సప్తమాధిపతి శుక్రుడు ఇరువుడు అంటే కుజుడు శుక్రుడు లగ్నంలో ఉన్నా కానీ ఇంటి వ్యక్తులే దొంగలుగా భావించాలి. అదేవిధంగా గురుడి యొక్క వీక్షణ, శని యొక్క వీక్షణ ఉంటే గనక జాతక చక్రంలో ఆ వ్యక్తి చాలా కఠినమైన వ్యక్తి, చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా భావించాలి. చంద్రుడు శుక్రుడు సప్తమ భావంలో ఉన్న, సప్తమ భావంపై దృష్టి ఉన్నా కానీ ఆ వ్యక్తి మొదటిసారిగా ఈ దొంగతనం చేసినట్టుగా భావించాలి. మరి దొంగ యొక్క వయసు గుర్తించడం ఎలా? సప్తమాధిపతి ప్రశ్నాచక్రంలో రవి అయితే గనక కొద్దిగా వయసు మీరిన వారు, చంద్రుడు అయితే కనుక యువకుడు, మంచి తెలివితేటలు గలవాడు, మంచి వర్చస్సు గలవారు ఉంటారు. కుజుడే అయితే కనుక యువకుడు, సోదరులు కావచ్చు. బుధుడైతే స్నేహితులు, యువకులు. గురుడైతే మంచి తెలివితేటలు గలవాడు, కొద్దిగా వయసు గలవాడు కావచ్చు. శుక్రుడైతే స్త్రీ, శని అయితే వయసు ఎక్కువగా ఉన్నవారు కావచ్చు. దొంగ ఉండేటువంటి ప్రదేశాన్ని గుర్తించడం ఎలా? సప్తమాధిపతి కేంద్రాల్లో ఉంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఉంటే 1, 4, 7, 10 ఈ స్థానాల్లో కనుక సప్తమాధిపతి ఉంటే ఆ వ్యక్తి ఆ పరిసరాల్లో ఉన్నట్టే లెక్క. లేదంటే ఆ సప్తమాధిపతి ఈ కేంద్ర స్థానంలో లేనప్పుడు ఆ వ్యక్తి ఆ పరిసరం నుంచి వెళ్ళిపోయినట్టుగా భావించాలి. మరి ఆ దొంగ ధరించినటువంటి దుస్తులను తెలుసుకోవడం ఎలా? సప్తమాధిపతి రవి అయితే గనుక కాషాయం, చంద్రుడైతే తెలుపు, కుజుడైతే ఎరుపు, కాలిన మచ్చలున్నటువంటి దుస్తులు, బుధుడైతే ఆకుపచ్చ, గురుడైతే పసుపు, శుక్రుడైతే అన్ని వర్ణాలు గల దుస్తులు, శని అయితే నలుపు, కాలిన మచ్చలు, మలినమైనటువంటి దుస్తులతో ఉన్నటువంటి వ్యక్తి ఆ దొంగగా భావించాలి. మరి దొంగిలించినటువంటి వ్యక్తి స్త్రీయా పురుషుడా తెలుసుకోవడం ఎలా? సహజంగా సప్తమాధిపతి దొంగను సూచిస్తుంది. మరి ఆ సప్తమంలో ఉన్నటువంటి గ్రహము, సప్తమాధిపతి, సప్తమాధిపతిపై ఉన్నటువంటి గ్రహాల యొక్క దృష్టులు, సప్తమాధిపతిపై ఉన్నటువంటి బలమైన గ్రహం యొక్క యుతులు, స్థితులు, గతుల ఆధారంగా ఆ వ్యక్తి స్త్రీయా పురుషుడా తెలుసుకోవచ్చును. అదేవిధంగా బేసి పురుషగ్రహము, సరి స్త్రీ గ్రహము. బేసి రాశి నవాంశ లగ్నమైతే ఆ వ్యక్తి పురుషుడు, సరి రాశి నవాంశ లగ్నమైతే ఆ వ్యక్తి స్త్రీ అవుతుంది. మరి సప్తమాధిపతి రవి, కుజుడు, గురుడు, కేతు అయితే గనక పురుషులు, సప్తమాధిపతి శుక్రుడు, చంద్రుడు, రాహు అయితే స్త్రీలు, సప్తమాధిపతి బుధుడు, శని గనక అయితే ఆ వ్యక్తులు నపుంసకులుగా గుర్తించాలి. మరి దొంగిలించినటువంటి వస్తువు ఏ దిక్కున లభిస్తుందో అని తెలుసుకోవడం ఎలా? మరి ఈ ప్రశ్నాచక్రంలో కేంద్రాల్లో ఉన్నటువంటి బలమైన గ్రహము ఏ దిక్కున ఉందో ఆ దిక్కున ఆ వస్తువు లభించే అవకాశం ఉంటుంది. మరి రవి అయితే గనుక తూర్పు, శుక్రుడు ఆగ్నేయంలో, కుజుడు దక్షిణంలో, రాహువు నైరుతిలో, శని పడమర, వాయవ్యంలో చంద్రుడు, బుధుడు ఉత్తరంలో, గురుడు ఈశాన్యంలో. మరి పోయిన వస్తువు లభిస్తుందా లేదా, ఆ యోగం ఉందా లేదా తెలుసుకోవడం ఎలా? మరి లభించే యోగాలు చిరరాశులైనటువంటి మేషము, తర్వాత కర్కాటకము, తర్వాత మకరము, తర్వాత తులారాశులు చిరరాశులు. శీర్షోదయ రాశులైనటువంటి మిథునము, సింహ, కన్య, తుల, వృశ్చికము, కుంభ ఈ రాశులు కనుక లగ్నాలైతే పోయిన వస్తువులు లభించే యోగం ఉంటుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి చతుర్థంలో ఉన్నా కానీ, ఈ నాలుగవ స్థానంలో ఉన్నా కానీ, నాలుగవ అధిపతి ఈ ద్వితీయంలో ఉన్నా కానీ వస్తువు లభించే యోగం ఉంటుంది. అదేవిధంగా ఈ చతుర్థ అధిపతిపై చతుర్థ భావం పైన క్రూరగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాల యొక్క దృష్టి కనుక ఈ చతుర్థ భావంపై ఉంటే ఆ వస్తువు లభించే యోగం మాత్రం లేదు. ద్వితీయ అధిపతి ద్వితీయ భావము ఆ వ్యక్తి యొక్క ధనభావం అవుతుంది. అదేవిధంగా అష్టమము, ఈ లగ్నం నుంచి సప్తమ భావానికి ద్వితీయ భావము ధనభావం అవుతుంది. ఈ అష్టమాధిపతి లగ్నంలో ఉంటే గనక ఆ దొంగిలించినటువంటి వ్యక్తి స్వయంగా ఆ వస్తువుని తానే తెచ్చిస్తాడు. అదేవిధంగా లగ్నానికి దశమానికి కనుక సంబంధం ఏర్పడితే పోయిన వస్తువు పోలీసుల ద్వారా లభిస్తుంది. అదేవిధంగా దశమానికి అష్టమానికి గనక సంబంధం ఏర్పడితే ఆ వ్యక్తికి, దొంగిలించినటువంటి వ్యక్తికి పోలీసుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. చంద్రుడు కానీ గురుడు కానీ కేంద్రాలకు అధిపతులైన 1, 4, 7, 10 ఈ భావాలకు అధిపతులైన లేదా అష్టమ భావానికి అధిపతి అయినా కానీ ఆ వస్తువు లభిస్తుంది. అదేవిధంగా ద్వితీయ భావానికి నవమ భావంతో, ఈ నవమ భావంతో సంబంధం ఏర్పడినా, లేకుంటే చతుర్థ భావానికి ఈ 11వ భావంతో సంబంధం ఏర్పడినా కానీ ఆ పోయినటువంటి వస్తువు లభిస్తుంది. సహజ సిద్ధమైనటువంటి జాతక kundali లో లగ్నాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో ఉంటే గనక ఆ వస్తువు లభించదని గమనించాలి. లగ్న సప్తమాధిపతి పరివర్తన చెందితే, అంటే కుజుడు శుక్రుడు ఈ పరివర్తన చెందితే వస్తువు లభిస్తుంది. కానీ ఆ సప్తమాధిపతి వక్రిస్తే ఆ వస్తువు లభించదని గమనించాలి. అదేవిధంగా లగ్నంలో రాహువు, అష్టమంలో రవి ఉన్నా కానీ ఆ వస్తువు లభించదు అని గమనించాలి. అష్టమాధిపతి సప్తమంలో ఉన్నా కానీ ద్వితీయాధిపతి శుక్రుడు సప్తమంలో కానీ అష్టమంలో ఉన్నా కానీ ఆ వస్తువు లభించదు అని గుర్తించాలి. స్వస్తి. ఈరోజు ప్రశ్నాచక్రం ద్వారా ఈ విధమైనటువంటి ఫలితాలను నేర్చుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేస్తారని భావిస్తున్నాను. స్వస్తి.